భారతదేశ భద్రతలో బాహుబలి అజిత్ దోవల్. మన దేశంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తుల్లో ఆయన ముందు వరుసలో ఉంటారు. దేశ విదేశాల్లో నెలకొన్న సంక్లిష్టమైన సమస్యలకు పరిష్కారం కావాలంటే వెంటనే గుర్తొచ్చేది ఆయనే. ప్రధాని మోదీ బాగా నమ్మే వ్యక్తుల్లో ఒకరు. యుద్ధ వ్యూహాల్లో దిట్ట. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియన్ మాస్టర్ మైండ్. ఆయన పేరే అజిత్ దోవల్. ఆయన వివరాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అజిత్ దోవల్ మన దేశానికి 5వ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, షార్ట్కట్లో ఎన్ఎస్ఏ అంటారు. ఆయన ఈ పదవిలో 10 ఏళ్లకు పైగా కొనసాగుతుండడం విశేషం. అజిత్ దోవల్ మాజీ ఐపీఎస్ అధికారి, Kerala cadre officer, intelligence and law enforcement అధికారిగా కూడా చేశారు. 1945లో ఉత్తరాఖండ్లో జన్మించిన ఆయన ఇండియాలోని అత్యంత పిన్న వయస్కుడైన పోలీస్ ఆఫీసర్గా కీర్తిచక్ర మెరిటోరియస్ సర్వీస్, సైనిక సిబ్బందికి ఇచ్చే గాలంటరీ అవార్డు అందుకున్నారు. 2016 సెప్టెంబర్లో భారత సర్జికల్ స్ట్రైక్, 2019 ఫిబ్రవరిలో పాకిస్తాన్ సరిహద్దుల్లో బాలకోట్ వైమానిక దాడులు అజిత్ దోవల్ పర్యవేక్షణలోనే జరిగాయి. చైనాతో తలెత్తిన డోక్లాం ప్రతిష్టంభనను తొలగించడంలో కీలక పాత్ర పోషించారు. ఈశాన్య ప్రాంతంలో తిరుగుబాటును పరిష్కరించడానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నారు. అజిత్ దోవల్ 1968లో ఐపీఎస్ అధికారిగా పోలీసు వృత్తిని ప్రారంభించారు. మిజోరాం, పంజాబ్లలో తిరుగుబాటు వ్యతిరేక కార్యకలాపాలను అణచివేయడంలో కీలకంగా వ్యవహరించారు. 1999లో కాందహార్లో హైజాక్ అయిన విమానం నుంచి ప్రయాణికులను విడిపించడానికి ముగ్గురు సంధానకర్తల్ని నియమించగా అందులో అజిత్ దోవల్ ఒకరు. 1971, 1999 మధ్యకాలంలో కనీసం 15 ఇండియన్ ఎయిర్లైన్స్ విమానాల హైజాకింగులను విజయవంతంగా అడ్డుకున్నారు. అజిత్ దోవల్ 7 ఏళ్ల పాటు పాకిస్తాన్లో రహస్య కార్యకర్తగా పనిచేసి చురుకైన మిలిటెంట్ గ్రూపులపై నిఘా ఉంచి వివరాలు సేకరించారు. సీక్రెట్ ఏజెంటుగా ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్లో 6 ఏళ్ల పాటు పనిచేశారు. 1984లో ఖలిస్తానీ మిలిటెన్సీని నిలువరించడానికి ఆపరేషన్ బ్లూ స్టార్ కోసం నిఘాను సేకరించడంలో ప్రధాన పాత్ర పోషించారు. అజిత్ దోవల్ తన కెరీర్లో ఎక్కువ భాగం ఇంటెలిజెన్స్ బ్యూరోలో యాక్టివ్ ఫీల్డ్ ఆఫీసర్గా గడిపారు. తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా కఠినమైన వైఖరిని అవలంబించడం ద్వారా మంచి గుర్తింపు పొందారు. అనేక ప్రసిద్ధ అవార్డులను, సత్కారాలను, రికార్డులను సాధించారు. అనేక ఆపరేషన్లను చాకచక్యంగా నిర్వహించిన దోవల్ ఇప్పుడు కూడా అదే రీతిలో తనదైన వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. ఆయన ధైర్య సాహసాల గురించి దేశం మొత్తానికి బాగా తెలుసు. 2014లో మోదీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అజిత్ దోవల్ దేశంలోని సామాన్య ప్రజల్లో అత్యంత ప్రజాదరణ పొందారు. శక్తివంతమైన అధికారిగా పేరు తెచ్చుకున్నారు. మాజీ ప్రధానులతో కూడా ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో పాటు రాఫెల్ డీల్ కోసం ఫ్రాన్స్ వెళ్లడం, శ్రీలంక దేశాధ్యక్షుడి ఎన్నికల వేళ కొలంబోలో పర్యటించడం, బ్రిక్స్ సమావేశం నేపథ్యంలో పుతిన్తో భేటీ కావడం, బంగ్లాదేశ్ అట్టుడికిన వేళ ఆ దేశాన్ని సందర్శించడం, ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తతల సమయంలో రక్షణ సంబంధాలపై చర్చించడం, ఇలా ప్రతి కీలక ప్రపంచ పరిణామంలో అజిత్ దోవల్ పేరు వినిపించడం అలవాటైంది. ఇచ్చిన బాధ్యతను ఇట్టే నెరవేర్చడం ద్వారా ప్రశంసలు పొందడం ఆయనకు పరిపాటైంది.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో Daily Bytes current affairs యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.